హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మన ఇన్స్టాగ్రామ్లో కానీ మన ఫేస్బుక్లో కానీ ఫాలో అవుతున్న ప్రతి రైతన్న ఈ ఈ ఈ మూడు ప్లాట్ఫామ్లు ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ ముందుగా అయితే ఒక లైక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు లైక్ చేయడం వల్లనే నాకు ఇంకా ఎక్కువగా సపోర్ట్ రావడం జరుగుతుంది. నేను ఇలాంటి వీడియోలు ఇంకా ఎక్కువగా తీయగలుగుతాను, ఎందుకంటే నాలో వస్తుంది. మొదటిగా అయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండి. అయితే మనం వచ్చేసి మా సొంత గ్రామంలోనే ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో కృష్ణ పొలంలో ఉన్నాం. అయితే ఈ రైతు పొలం ఏంటి అంటే రైతన్న ఎలా ఇప్పుడు చేసుకున్న మొన్న ఎరువులు ఏం చల్లుకున్నాడు, ఇప్పుడు కటింగ్ చేస్తూ ఉన్నాడు, ఈయన చేస్తున్న కొన్ని తప్పులు ఇప్పుడు రైతన్నలు కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ కృష్ణ అయితే ఏదైతే తప్పులు చేస్తున్నాడో ఆ రకంగా చేసుకోకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అనేది మనం చిన్నగా ఎగ్జాంపుల్గా తెలుసుకుందాం. రైతు మొన్న ఎరువులు ఏం చల్లాడు, ఇప్పుడు రైతు ఏం చేస్తున్నాడు అనేది కూడా అడుగుదాం ఒకసారి. కృష్ణ, మొన్న ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మిరపకోత తెంపుతున్నావు కదా నువ్వు, ఎన్ని రోజులైంది స్టార్ట్ చేసి?
అవును. నిన్న నిన్న ఒకటి స్టార్ట్ చేసాం.
నిన్నటి నుంచి స్టార్ట్ చేసినావు. ఇప్పుడు నిన్నటి నుంచి స్టార్ట్ చేసినావు, దీనికి ముందు ఎరువులు ఏం చల్లుకున్నావు నువ్వు?
ఈ ఎనభై వరకు ఇరవై ఎనిమిది ఎనిమిది
ఏనుగు మార్కు ఇరవై ఎనిమిది అంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు చల్లుకున్నాడు, అంటే ఫ్యాక్ట్ ఇరవై ఇరవై సున్నా పదమూడు, దాంతోపాటు మళ్ళీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది.
ఫ్యాక్ట్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది
ఏం జరుగుతుంది ఇప్పుడు? కాపు చూడండి ఒకసారి, ఇంత కాపు ఉంది మళ్ళీ దీంట్లో కాపు కూడా కాపు ఉంది. ప్లస్ ఆ యూరియా శాతాన్ని ఎప్పుడైతే యూరియా ఉన్నది ఎక్కువగా వాడుకోవడం వల్ల మచ్చలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అందులో చలికాలం ఇది. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి నవంబర్ నెల నుంచి నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి వరకు ఫుల్గా చలికాలం ఉంటుంది. ఈ చలిలో ఈ అందులో ఇది డిలక్స్ రకం, అంటే మిరపలంటేనే చలికాలంలో మంచి మంచిగా రావడానికి, ప్లస్ ఇదే టైంలోనే తెగులు కూడా ఎక్కువగా వస్తాయి మిరపలకి. అయితే ఇటువంటి టైంలో ఏం చేసినాడు కృష్ణ, యూరియా కంటెంట్ ఉన్నదే ఎక్కువ వాడుకున్నాడు. ఇప్పుడు ఫ్యాక్ట్ కానీ ఇప్పుడు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా కానీ దాంట్లో దాంట్లో ఉండేది యూరియా శాతమే ఎక్కువ. అటువంటి టైంలో ప్రతి ఒక్క రైతన్న కూడా ఆ గ్రోత్ రావడానికి అనేసరికి యూరియా తీసుకోవడానికి యూరియా యూరియా చల్లాలనుకుంటాడు, లేదా ఫ్యాక్ట్ చల్లాలనుకుంటాడు, ఓకే ఇరవై ఇరవై ఎనిమిది సున్నా చల్లాలనుకుంటాడు, లేదా ఇరవై నాలుగు ఇరవై నాలుగు చల్లాలనుకుంటాడు. అటువంటి తప్పిదాలు చేసుకోకుండా డిఫరెంట్గా ఏ ఇప్పుడు ఇటువంటి టైంలో ఇప్పుడు ప్రజెంట్ కృష్ణ కోత తెంపుతున్నాడు. కోత తెంపిన వెంటనే ఖచ్చితంగా చేసుకోవాల్సింది ఏంటంటే ఇంకొకటి కూడా చెప్తానండి. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు పండాకు తెగులు సమస్య కూడా ఎక్కువ ఉంది. దీనికి వచ్చేసి ఇప్పుడు నాటివో కానీ కస్టోడే అన్ని రకాలుగా వాడుకున్నాడు. ఇదేం జరిగింది, జుట్టు వరకు తెగులు కూడా వచ్చింది. ఎక్కడ చివరి అంచు వరకు తెగులు ఏమొచ్చి వచ్చిందా కృష్ణ లేదా?
వచ్చిందన్న.
ఇప్పుడు చివరి అంచు వరకు ఏదైతే ఉందో ఇప్పుడు చివరి వరకు తెగులే, ఈ చివరి వరకు కూడా తెగులు స్టార్ట్ అయింది.
పండగ తెగులు వచ్చింది.
ఇది దగ్గరికి రా రంగయ్య ఒకసారి. ఈ చివరి వరకు కూడా చూడండి ఆకుమచ్చలు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఈ చివరి వరకు కూడా తెగులు రావడం జరిగింది. అయితే దీనికి రైతన్న ఖచ్చితంగా ఇటువంటి టైంలో మనం ఏం చేయాలి, కొంచెం ఎరువులు చెప్తా కొంచెంసేపు ఓపికతో వినండి. ఇప్పుడు ఇదా ఇలాంటి సమస్య వస్తుంది, ఏదైతే తెగులు సమస్య వస్తుందో మీరు సపోజ్కి ఏంటి మొన్న రీసెంట్గా ఏం ఏం స్ప్రే చేసినాను, కష్టపడే తెగులు మందు కొట్టావు, కానీ ఏం జరిగింది, ఆకుమచ్చలు ఏర్పడ్డాయి కానీ రాలిపోలేదు.
కస్టడీ రాలిపోలే.
అయితే దా కానీ ఇంత ఎక్కువగా ఉన్నప్పుడు ఖచ్చితంగా చెప్తానండి, మీరు ఏ షాప్ దగ్గరికి వెళ్ళినా రకరకాల తెగులు మందులు ఒక్కొక్కరి దగ్గర అన్ని బ్రాండ్సే ఇస్తారు, ఇవ్వడ ఇవ్వరని కాదు. ఇమీడియట్లీగా దీనికి తొందరగా మనం ఖచ్చితంగా చెప్తాను నేను, జుట్టు వరకు ఉన్నప్పుడు మాత్రం ఎర్గానే వేయండి, ఖచ్చితంగా రాలిపోవాలి ఆకు. దాని మీద ఉన్న తెగులు సమస్యని చెట్టు పైన మోసుకొని ఎన్ని రోజులు ఉంటుంది అది, దాన్ని ఖచ్చితంగా ఏదైతే తెగులు అక్కడి వరకు జుట్టు వరకు మనకు బూడిద తెగులు వస్తుందో ఇమీడియట్లీ చేయాల్సిన పని ఒకటే, ఎర్గాను మీరు ప్లాంటోమైసిను, దాంట్లోకి మీరు ఏంటి బయోవిటా వేసుకోవచ్చు, లేదా ప్రతిభ బయోటెక్ వాళ్ళది తేరాని వస్తుంది, అటువంటి టైప్లో కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఏంటి ఎర్గాను, ప్లాంటోమైసిను, బయోవిటా టెక్నికల్ కూడా అట్లా స్ప్రే చేసుకోవచ్చు. దానివల్ల ఏం జరుగుతుందంటే మనకు జుట్టు వరకు వచ్చిన ఈ పండాకు తెగులు ఏదైతే ఉందో ఇమీడియట్లీగా రాలిపోతుంది, తొందరగా రాలిపోతుంది. దీని తర్వాత మన ప్రయత్నం ఏంటి, ఇప్పుడు కస్టోడ్ చేసినా అది పని చేయలేదని కాదు, అది పని చేయడం వల్ల ఈ మచ్చలు కూడా ఏర్పడతాయి. ఏదైతే కిందన బూడిద వచ్చింది, ఫస్ట్ బూడిద వచ్చిన తర్వాత పైన మచ్చ వచ్చింది, మచ్చ వచ్చిన తర్వాత దీనికి టైం తీసుకుంటుంది రాలిపోవడానికి. ఇమీడియట్లీ తొందరగా రాలిపోదు, చెట్టు పైనే కొద్ది రోజులు నిలబడుతుంది అనమాట. ఈ ఆకు నిదానంగా పండాకై దీన్ని పండాకైన తర్వాత పూర్తిగా మచ్చలుగా ఏదైతే ఉందో పూర్తిగా ఇలా మారిపోయిన తర్వాతనే రాలిపోతుంది. పూర్తిగా ఎక్కువగా ఎక్కువ శాతంలో మచ్చలు మచ్చలుగా ఏర్పడి రాలిపోవడం జరుగుతుంది. అంతవరకు మనం టైం తీసుకోకుండా ఎర్గాను ప్లాంటోమైసిన్ బయోవిటా స్ప్రే చేసుకున్నామంటే తొందరగా రాలిపోతుంది అనమాట. మీరు రాలిపోయిన తర్వాత ఇట్లా తొందరగా రాలిపోవడం ఒకటి, వెంటనే మీరు ఏ కెమికల్ అయినా సపోజ్కి ఇప్పుడు ఈ తోటలో ఎక్కువగా మిడ్జీగా ఉంది, ఏంటి వంకరకాయలు అంటాం కదా, మిడ్జీగా, దీనిపైన ఏం చేయాలి రైతు యాక్చువల్గా అంటే మిడ్జీగతో పాటు నల్లి ఉధృతి ఎక్కువ ఉంది. ఇంకేమేముంది చెప్పు ఒకసారి, నీ తోటలో ఉన్న సమస్య ఎక్కువ ఇప్పుడు ఉండేది ప్రజెంట్.
నల్లి ఇప్పుడు ప్రజెంట్ నల్లి పండగ తెగులు.
నల్లి పండాకు తెగులు, ఓకే పండాకు తెగులు గురించి మాట్లాడినాం, ఎర్గాన్ చెప్పేశాం.
ఇప్పుడు
నీలాంటి రైతులకు కూడా అర్థం అవ్వాలన్నట్టు ఎర్గాను ప్లాంటమైసిన్ చెప్పా. అది కాకుండా నీ దాంట్లో ఉన్నది బ్లాక్ త్రిప్స్ ఎక్కువ ఉంది, మిడ్జీగా ఎక్కువ ఉంది, ఎర్రనల్లి ఎక్కువగా ఉంది.
బ్రాడిస్ ఎర్ర నల్లి
అయితే ఇటువంటి టైంలో మిడ్జీగతో పాటు ఎర్రనల్లితో పాటు మన ఏదైతే ఉన్నాయో వంకరకాయలతో పాటు ఇమీడియట్లీ మనకు తొందరగా ఇవన్నీ సమస్యలు తగ్గడానికి మూవెంటో ఓడి సోలోమాన్ మూవెంటో ఓడి సోలోమాన్ కాంబినేషన్లు వేసుకుంటే ఏం జరుగుతుందంటే మీకు మిడ్జీగతో పాటు ఈ బ్లాక్ త్రిప్స్ ఈ ఎర్రనల్లి సమస్యలు కూడా క్లీన్గా తగ్గుతాయి. అంటే తోటలో ఉంది ఉధృతి ఎక్కువగా, అటువంటి టైంలో అలా మీరు తెగులు మందు కొట్టిన తర్వాతనే ఆకు ఎప్పుడైతే ఇప్పుడు ఇంత తెగులున్నప్పుడు ఈయన స్ప్రే చేస్తే మాత్రం పని చేయదు. ఖచ్చితంగా చెప్తాను, ఒకటే బండ గుర్తు గుర్తుపెట్టుకోండి, రైతన్నలు ఎవరైనా కూడా అధికంగా తెగులున్నప్పుడు మాత్రం మీరు కెమికల్స్ స్ప్రే చేస్తే కూడా పట్టుకోవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా తెగులున్నప్పుడు మీరు ఎర్గాన్ అనే కాదండి, ఎర్గాన్ కానీ అమిస్టార్ టాప్ కానీ క్యాబ్రో టాప్ కానీ ఆ తర్వాత వచ్చేసి నిసోడియం కానీ ఇలా రకరకాలు ఉన్నాయి వెంటనే రాలిపోవడానికి అనమాట, తొందరగా రాలిపోవడానికి. అలాంటి తెగులు మందులు పూర్తిగా రాలిపోయేటట్టు చేసుకున్న తర్వాతనే మీరు ప్లాన్ చేసుకోండి. ఈ తోటలో ఉన్న సమస్య మిడ్జీగా ఉంది ప్లస్ నల్లి ఉంది కాబట్టి అలాంటి స్ప్రే చేసుకుంటే వెంటనే రికవర్ అయిపోతుంది మొక్క. లేదు ఈయన తోటలో మన కొంతమంది తోటలు ఏముంటుంది, మామూలుగా పండాకు తెగులు ఏమి నార్మల్గా నీట్గా ఉన్న వాళ్ళు జస్ట్ మనం సింపుల్గానే స్ప్రే చేసుకోవచ్చు, వేరే రకాలుగా ఇబ్బంది పడకుండా. ఏంది అలాక్టో హోకోరి కానీ అలాక్టో హోకోరి కాంబినేషన్ వేసుకుంటే కూడా ఈ బ్లాక్ ట్రిప్స్ ఎర్రనల్లి సమస్య కూడా క్లీన్ అయిపోతుంది, అలా కూడా స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటు ఇంకా తర్వాత వచ్చేసి గ్రాసియా హనాబి, ఇట్లా రకరకాలు ఎన్నో మందులు ఉన్నాయి. కానీ తెగులు సమస్యను తగ్గించుకుంటేనే మీరు చేసే స్ప్రేని ముందుకు తీసుకెళ్తారు. అయితే ఇప్పుడు ఈయన పండు తెంపుతున్నాడు, పండు తెంపిన టైంలో ఎట్లా డెవలప్ చేసుకోవాలి అనే విషయానికి వస్తే దీన్ని వచ్చేసి మొదటిగా స్ప్రే చేసుకు బాగా చెప్తాను వినండి. చలికాలం స్టార్ట్ అవుతుందంటే ఇప్పుడు అక్కడక్కడ ఒక రెండు మూడు మొక్కలు కూడా చనిపోవడం కూడా చూశాను నేను. ఏం కృష్ణ, ఇప్పుడు ఆ చివరిలో చూసినాం మనం, రెండు మొక్కలు చనిపోయినాయి.
రెండు మొక్కలు చనిపోయినాయి.
అంటే ఎక్కడిదెక్కడే భూమి ఏం జరిగిందంటే బండబారిపోయింది, మొత్తం గట్టి గట్టిగా అయిపోయింది భూమి. ఎప్పుడైతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఓన్లీ కెమికల్స్ ద్వారానే ముందుకెళ్తున్నారు. ఫర్టిలైజర్ అనేది ఓన్లీ గ్రాన్యువల్స్ ఏమి లేకుండా, ఏది న్యూట్రియన్స్ ఏమి లేకుండా చల్లినప్పుడల్లా ఇదే రకంగానే చల్లుకుంటూ వస్తారు. ఫ్యాక్ట్ అంటాడు ఒకసారి ఇదేమో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అంటారు. అలా కాకుండా రైతన్నలు ఏం చేయాలంటే సింపుల్గా అండి, ఒకసారి ఇప్పుడు పండు తెంపుతున్నాడు, ఇమీడియట్లీ మొక్క డెవలప్ అవ్వాలి, గ్రోత్ రావాలనుకున్నప్పుడు ఈయనది పండు దశలో ఫుల్ కాపు దశలో ఉంది కాబట్టి తోట ఇది, దీన్ని ఇమీ ఇమీడియట్లీ ఇప్పుడు కింద కాయ ఏదైతే ఉందో పండు తెంపిన తర్వాత గ్రోత్ రావాలి మనకి, గ్రోత్ రావాలి కాబట్టి అటువంటి టైంలో ఏదైతే ఉందో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఒక ఒక బస్తా, ఎకరానికి ఒక బస్తా, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఎకరానికి ఒక బస్తా. దాంట్లోకి వచ్చేసి మనకి గ్రాన్యువల్స్ రూపంలో అయితే కోకోలి కూడా వేసుకోవచ్చు ప్రతిభ వాళ్ళది. కోకో లేదా వద్దు నేను కాస్ట్ ఎక్కువైతుంది మూడు వేల రూపాయలు పడుతుంది, మూడు వేల రెండు వందలు ఏమో పడుతుంది, నేను కాస్ట్ ఎక్కువవుతుంది అనుకున్నప్పుడు సిఎన్ అయినా తెచ్చుకోండి. సిఎన్ నాకు తెలిసి పదహారు వందల నుంచి ఉంటుంది అనుకుంటా, ఒక్కొక్క కంపెనీలో ఒక రకంగా ఉంది అది కూడా. పదహైదు వందల నుంచి రెండు వేల ఐదు వందల దాకా ఉంది. ఓ యారా కాంప్లెక్స్ వాళ్ళది ఒక రేటు ఉంటుంది, నాగార్జున వాళ్ళది పదిహేను వందలు పద్దెనిమిది వందల మధ్యనే ఉంటుంది. ఒక్కొక్క కంపెనీది ఒక రకంగా ఉంటుంది. పద్నాలుగు ముప్పై ఐదు సిఎన్ ఈ కాంబినేషన్లో వేసుకొని దాంట్లోకి మీరు ఏం చేస్తారంటే టెక్నోజెడ్ కానీ సల్ఫర్ ఏదైతే సల్ఫర్ మిల్స్ వాళ్ళది ఉందో కొసావిటా అని ఒకటి ఉంటుంది, లేదా టెక్నోజెడ్ ఉంటుంది. ఇట్లా పద్నాలుగు ముప్పై ఐదు సిఎన్ సల్ఫర్ తెచ్చుకోండి. అంటే ఏమంటారు దాన్ని, కొసావిటా పద్నాలుగు ముప్పై ఐదు సిఎన్ ఈ కొసావిటా కాంబినేషన్లో ఎకరానికి ఒక బస్తా, అది సిఎన్ ఒక బస్తా ఇరవై ఐదు కేజీల బ్యాగు. తర్వాత వచ్చేసి సల్ఫర్ మూడు కేజీ నాలుగు కేజీలు వస్తుంది అదే కొసావిటా. ఇలా ఈ మూడు కాంబినేషన్లో మీరు మిక్స్ చేసుకొని పొలంలో చల్లుకుంటే ఏం జరుగుతుందంటే నేను చెప్పిన దాంట్లో ఈ పద్నాలుగు ముప్పై ఐదు కానీ తర్వాత ఈ సిఎన్ కానీ ఈ సల్ఫర్ ఏం చేస్తుందంటే భూమిని మె మెతకబారుస్తుంది, గుల్లబారుస్తుంది. మొత్తానికి భూమిని గుల్లబారిచిన తర్వాత ఈ వేరు వ్యవస్థ అనేది ఇమీడియట్లీ మొక్క నుంచి డెవలప్ కావడానికి, అంటే ఇప్పుడు ఏం జరిగింది, బండబారిపోయింది మొక్క, వేర్లు కూడా డెవలప్ కావడానికి ఇబ్బంది పడుతుంది తోట. అటువంటి టైంలో వేరు కూడా డెవలప్ అయ్యే విధంగా ఈ మూడు టెక్నిక్స్, ఈ మూడు ఎరువుల్లో, ఈ మూడు రకాల ఎరువుల్లో మీరు అలా చల్లుకున్నారంటే మొక్క ఇమ్మీడియట్లీ డెవలప్ అవ్వడానికి సహాయపడుతుంది. మీరు చల్లే ఎరువుల్లో ఈ తెగులు సమస్యను కూడా తగ్గించుకోవచ్చు. ఎప్పుడైతే సల్ఫర్ ఉన్న ఈ మందుని వాడుకున్నామో తెగులు కూడా, ఇటువంటి పండాకు తెగులు కూడా రాదు కృష్ణ, గుర్తుపెట్టుకు ఎప్పటికైనా. నువ్వు ఇప్పుడు మీ ఇప్పుడు నువ్వు నీదొకటే కాదు, మీ అన్న వాళ్ళ ఉన్నాయి పొలాలు, వాళ్ళ కూడా ఉన్నాయి. ఇటువంటి సమస్య ఉంటే ఈ రకంగా చెప్పండి. ఎందుకంటే మనం ఈ ఇటువంటి టైంలో మీరు గ్రాన్యువల్స్ ఎక్కువ వాడుకోవాలా, గ్రాన్యువల్స్ వాడుకుంటేనే మంచిది మనకి. అలా ఈ ఇట్లా చేసుకున్న తర్వాత గ్రోత్ కూడా ఆరోగ్యంగా వస్తుంది. మంచి గ్రోత్ వచ్చిన తర్వాత రైతుకి ఇంక నల్లి సమస్యలు అంటావా కామన్, ఏదైనా చేసుకుంటూనే వెళ్ళిపోతూనే ఉంటాం. తర్వాత మళ్ళీ ఒక వారము లేదా ఒక పది రోజులు గ్యాప్ తీసుకొని ఏం చేస్తారంటే మళ్ళీ అప్పుడు కూడా సేమ్ యథావిధిగా పది ఇరవై ఆరు తీసుకోండి. పది ఇరవై ఆరు దాంట్లోకి వచ్చేసి మెగ్నీషియం సల్ఫేట్, మెగ్నీషియం సల్ఫేట్ తీసుకుంటే మెగ్నీషియం సల్ఫేట్లోకి మళ్ళీ టెక్నోజెడ్. ఇంతకుముందు ఏం చెప్పాను నేను, ఫస్ట్ సల్ఫరు అది చెప్పా, ఇప్పుడేమో అదే కంపెనీ టెక్నోజెడ్ మెగ్నీషియం సల్ఫేట్, తర్వాత పది ఇరవై ఆరు ప్లస్ టెక్నోజెడ్ ఈ కాంబినేషన్ అంటే జింక్ కూడా ఉండేటట్టు. మనకి పైన ఏం జరుగుతుందంటే సెకండ్ స్టేజ్కి వచ్చేసరికి పూర్తిగా పిడసబారిపోయి మొక్కలు గ్రోత్ కూడా వచ్చే దాంట్లో కూడా పసుపు కలర్ దాతులో వస్తుంటాయి. అంటే పసుపు కలర్లు ఎట్లా అంటే మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ కూడా చూపించడానికి ఇప్పుడు ననలు నలనలుగా ఏదైతే ఉందో ఈ ఆకు అనేది క్లీన్గా జింకు లోపం ఉంది అంటాం మన వాళ్ళు, ఐరన్ లోపం ఉంది అంటారు కదా, అటువంటి సమస్య కూడా రాకుండా పది ఇరవై ఆరు తర్వాత వచ్చేసి దాంట్లో ఒక మెగ్నీషియం సల్ఫేట్ టెక్నోజెడ్ ఈ ఇది కూడా ఒక్కొక్కటే చూడు గుర్తుపెట్టుకో, ఒక్కొక్క బస్తానే చాలు.
సరే.
నువ్వు నాలుగు వేస్తా నేను ఐదు వేస్తా ఇట్లాంటిది ఏమి లేదు, అంతా అపోహనేది. గుడ్డిగా మీరు వచ్చి పది సంచులు చల్లితే ఇది ఒకటేసారి దబా మనకి లేచి వంద క్వింటాలేం కాయదు.
కాదు.
దీనికి చిన్న చిన్నగా మనం ఇప్పుడు ఎంత మనం మూడు పూటలు అన్నం తింటామంటే ఒకటేసారి దీన్ని మూడు పూటలు తినకుండా అయితే ఉండం కదా, దానికి ఎంత అవసరమో మనకు కావాల్సినంత తీసుకుంటాం, మొక్కకు కూడా కావాల్సినంతనే మనం ఎరువు అందిస్తాం అనమాట. ఆ ఎరువు అందించినప్పుడు ఏం జరుగుతుందంటే మొక్క ఆరోగ్యంగా వస్తూ నీకు నీ మైండ్లో ఏముంటుందో నీ తోట కూడా అదే విధంగా డెవలప్ అయ్యకుండా వస్తుంది. మేజర్గా ఇది. దీంట్లోకి ఇంకొకటి, మొన్న నీకు అప్సైట్ ఇచ్చినాను, అప్సైట్ తీసుకున్నావు కదా, అప్సైట్ ఎరువులకు కలుపుకో. అంటే ఇప్పుడు నీది మొత్తం మూడు బస్తా మూడు రకాలుగా చెప్పాను నేను. ఒకసారి ఈ పొలానికి నీది ఇప్పుడు ఎంత అయితే ఉందో ఈ ఎకరన్నర రెండు ఎకరాలు అనుకుందాం దీన్ని, దీనికి ఏం చేయాలంటే నువ్వు ఒక మూడు వందల మూడు వందల ఎంఎల్ నేను చెప్పిన ఎరువుల్లోకి ఒక దఫా ఎరువులు చల్లినప్పుడల్లా మూడు వందల ఎంఎల్ కలుపుకో, రెండోసారి ఎరువులు చల్లినప్పుడు మళ్ళీ మూడు వందల ఎంఎల్ కలుపుకొని ఎరువులో కలిపి చల్లుకో. ఇమీడియట్లీ మీరు ఏదైతే ఈ అప్సైట్ కలుపుకోవడం వల్ల అధికంగా పనిచేస్తుంది ఎక్కువ శాతం. అంటే మొక్కని మొక్కకి తొందరగా వేర్లకు అందించే ఎరువులు చల్లిన తర్వాత ఈ అప్సైట్ కలుపుకోవడం వల్ల మొక్కకు అందించే విధంగా పనిచేస్తుంది. ప్లస్ మీ నువ్వు నీళ్ళు కడుతుంటావు కదా, సపోజ్కి నీళ్ళు కడతావు, నీకు ఇంకా ఐడియా లేదు, మన ఏరియా వాళ్ళకి చాలా మందికి ఐడియా లేదు దీన్ని అప్సైట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం ఏంటంటే, ఎరువులు అనేది మనం చల్లిన తరువాత నీళ్లు కడతావు నువ్వు సపోజ్కి లేయర్లు ఏర్పడుతుంది.
అవును.
ఈ అప్సైట్ వాడుకోవడం ఏంటంటే మనం ఆల్రెడీ అక్కడ సల్ఫర్ చెప్పింటాం, టెక్నోజెడ్ అనే సల్ఫర్ కూడా చెప్పింది, జింక్ కూడా ఉంటుంది. ఏం చేస్తామంటే ఈ అప్సైట్ కలుపుకోవడం వల్ల తొందరగా భూమిలో మీరు ఇప్పుడు నీళ్ళు కడతావు, తేమ అనేది తొందరగా భూమిలోకి వెళ్ళిపోతుంది. అంటే నీళ్ళు అనేది తొందరగా ఇంకిపోతాయి లోపలికి. ఇంకిపోయిన తర్వాత నీ తోట కూడా బెట్టకు రాదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను. నిన్ననే కులుమాల రైతు దగ్గర పోతే ఏం చెప్పాడు, కులుమాల రైతే షాప్ దగ్గరకు వస్తే అప్సైట్నే తీసుకుంటున్నాడు. ఎందుకు దీన్ని తీసుకుంటున్నావు అంటే, అన్న నేను మూడు సంవత్సరాలుగా వాడుతున్నా, నా తోట ఒక స్ప్రే స్ప్రేయింగ్ విషయానికి తర్వాత మాట్లాడు, ఎరువులు ఒకసారి నేను ఇంతకుముందు ముప్పై నలభై బస్తాలు చల్లుతుంటే ఇప్పుడు ఇరవై బస్తాలే చల్లుతున్నాను, పదహైదు బస్తాలకు తెచ్చుకుంటున్నాను, ఎరువులు తగ్గించుకుంటున్నాడు ఆయన. అంటే నువ్వు చల్లే మందు ఎక్కువ రోజులుగా పనిచేసేటట్టు మొక్కకు అందించేటట్టు పనిచేస్తుంది. ప్లస్ భూమిలో ఉన్న తేమను కూడా ఎంత అవసరమో అంతే చేస్తుంది అనమాట. మొక్కకు కూడా తేమ ఇప్పుడు ఎక్కువ ఉంటే ఇప్పుడు అట్లా చెట్లు చనిపోతాయి, తేమ ఎక్కువ ఉంటే చెట్లు చనిపోతాయి అన్న. ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళు బాగా అర్థం చేసుకోండి. తేమ ఎక్కువ శాతంగా ఉన్నప్పుడు చెట్లు చనిపోవడం కూడా స్టార్ట్ అవుతుంది. దాన్ని విల్ట్ అంటాము, వేరు కుళ్ళుడు అంటాము, కాండం బూజు అంటాము, రకరకాల సమస్యలు. అవన్నీ తగ్గించుకోవాలంటే ఇటువంటి ఇట్లాంటివి కూడా వాడుకోవాలన్నమాట. ఈ స్టేజ్కి వచ్చినప్పుడే మనం ఎప్పుడైతే నవంబర్ నెలకు వస్తామో విల్టు సమస్యలు వస్తాయి, అలానే కాండం బూజు కుళ్ళు అది రకరకాలు వస్తాయి. ఈ కాయమచ్చలు ఇవన్నీ ఎరువుల్లో తప్పు చేసే తప్పు చేస్తున్నారు రైతులు. అలా కాకుండా ఈ అప్సైట్ని ఇట్లా వాడుకున్నారంటే మనం అది కూడా తగ్గించుకోవచ్చు. లాస్ట్కి దాన్ని ఏదైతే మనం అనుకున్నామో ఆ సమస్యను కూడా తగ్గించుకోవచ్చు. అది మెయిన్గా ప్రతి రైతన్న కూడా ఇట్లా తప్పిదాలు చేయకుండా చాలా జాగ్రత్తగా నేను చెప్పిన రకంగా కానీ వాడుకొని చూడండి, ఎక్కడ మైనస్ ఉండదు. అప్సైట్ అనేది ఇంకొకటి స్ప్రేయింగ్ విషయానికి కూడా చెప్తానండి. ఒక స్ప్రే చేస్తున్నాం, ఒక స్ప్రే చేసినప్పుడు ఏం చేస్తామంటే పంపుకు ఒక పది ఎంఎల్ వేసుకొని స్ప్రే చేసుకోండి. మీరు ఏదైతే ఇప్పుడు నాలుగు రోజులకి ఐదు రోజులకి ఆరు రోజులకే కొడుతున్నారు కదా, వరుసగా కంటిన్యూషన్గా అప్సైట్ కాంబినేషన్లో కలిపి వాడుకొని చూడండి. ఎనిమిది రోజులకు పది రోజులకు పోద్ది. అప్పుడు మీరు చేస్తున్నది ఆరు రోజులకు పోయి ఎనిమిది రోజుల వరకు స్ప్రే చేసినా నిలబడేటట్లు ఉంటుంది. అంటే మందుని మొక్కకు బాగా అందిస్తుంది, మీకు మందు వర్త్ ఉంటుంది. మీరు ఎలాగో వేల రూపాయలు ఖర్చు చేస్తారు, దానికి మినిమం ఎకరానికి రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుందా కృష్ణ? ఇప్పుడు రెండు వేలు అవుతుందా?
అవుతుంది ఖచ్చితంగా.
రెండు వేల రూపాయలు ఖర్చు పెడతాం మనం వంద రూపాయలు అప్సైట్కి. వంద రూపాయలు అంటే ఎట్లా, లీటర్ అయితే నీకు పదమూడు వందలు పడుతుంది. లేదనను, ఒకటేసారి ఐదు లీటర్ల క్యాన్ తెచ్చుకో, ఐదు వేల ఆరు వందలకు వస్తుంది. అది కూడా మీరు ఏం చేస్తారంటే దాన్ని ప్రతి రౌండ్లో వాడుకునే విధంగా చేసుకుంటే మీరు చేసిన ప్రతి స్ప్రే ఖచ్చితంగా మీరు పని చేయదు. ఒకవేళ వర్షం పడితేనే వాడుకుంటారు కదా, అలా కాకుండా కంటిన్యూషన్గా మీరు వాడుకుంటా వచ్చారంటే మొక్క ఆరోగ్యంగా వస్తూ దానికి కావాల్సిన ఇమ్యూనిటీ పవర్ను కూడా అందిస్తుంది. అది అన్ని రకాలుగా అప్సైట్ పనిచేస్తుంది. ఎరువుల్లో కూడా కలుపుకునే విధంగా వాడుకుంటే అలా కూడా పనిచేస్తుంది. భూమిలో ఉన్న తేమ శాతాన్ని మొక్కకి ఎంత కావాలో అంత ఇమీడియట్లీ నీళ్ళు కడతావు. వారం రోజులు నీకు ఒకవేళ బోరు కాలిపోతుంది. మన ఎర్ర నేలలు మనం అంతా గ్రౌండ్ వాటర్, మన అన్ని బోరు వాటర్లే వాడేది, మనకేం కాలువలు లేవు, మొత్తం బోరు వాటరే.
కాలువలు లేవు.
సపోజ్కి మోటరే కాలిపోతుంది, వారం రోజులు వీలు అవ్వదు నీకు. అటువంటి టైంలో నువ్వేం చేసింటావు, అప్సైట్ వాడింటావు కదా, బెట్టకు కూడా రాదు పొలం.
అప్సెట్.
అప్సైట్ వల్ల బెట్టకు కూడా రాదు మన పొలము. ఇంకా తెలియదు ఇది, చాలా మందికి తెలియజేయాలన్నట్లే నాకు దాని నుంచి వచ్చేది ఏమీ లేదు. ఇది మీరు ప్రమోషన్ వీడియో అని అనుకోండి, ఏదైనా అనుకోండి, అప్సైట్ వాడుకోవడం వల్ల మీకు ఆ విధమైన ఫలితం కూడా అందించుకుంటారు అందుకుంటారు. ఖచ్చితంగా చెప్పగలరు, రైతుకి ఇది సహాయం పడుతుంది. కాబట్టి నేను ఈ వీడియోలో ఆ ఎరువులతో పాటు దీన్ని కూడా ఇంతసేపు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు క్లియర్గా చెప్తున్నా. ఖచ్చితంగా అండి, రైతు ఆ విధంగా కూడా సక్సెస్ అవుతారు. ఇది మెయిన్గా ప్రతి రైతాన్ని అర్థం చేసుకోవాల్సింది. అలానే మనము ఇప్పుడు ఇటువంటి టైంలో కొంతమంది ఇంకా కొన్ని వేరే రకంగా కూడా ఉంటాయి. ఏదైతే అంటే ఇప్పుడు సపోజ్కి ఈ తోటలో ఉన్నది వంకరకాయలు నల్లి ఈ సమస్య ఉంటే ఏది చెప్పాను, మూవెంటో ఓడి సోలమని చెప్పాము. లేదు అనుకుంటే అలాంటో డెసీస్ కూడా చేసుకోవచ్చు. అలా కాకుండా ఈ మొక్కని సపోజ్కి ఆరోగ్యంగా ఉండి ఎర్రనల్లి ఏదైతే ఉందో బ్లాక్ ట్రిప్స్ అధికంగా ఉండి కొంతమంది తోటలు ఇప్పుడు సపోజ్ కొంతమందికి నేను మందులు చెప్తాను, సపోజ్కి అన్న ఇట్లా ఉన్న తోట కూడా ఇట్లా అంటున్నా కదా, ఇది వైరస్ అండి. వైరస్కి వాడాల్సింది తెల్లదోమ మందులు, న్యూట్రియన్స్. వైరస్ వస్తుంది అంటే తెల్లదోమ మందు వాడాలి, న్యూట్రియన్స్ వాడాలి. కానీ రైతు ఏం చేస్తున్నాడు తెలుసా, సపోజ్కి ఇప్పుడు అది అందుకో నేను మెటాఎక్స్ ఇప్పుడు ఏది భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాఎక్స్ను చెప్తున్నా, ఈ రెండు బుడ్డీలు చెప్తున్నా. ఈ మెటాఎక్స్ని ఏం చెప్తున్నా, ఇట్లా పట్టుకో, మెటాఎక్స్ చెప్తున్నా. ఎట్లా చెప్తున్నా అన్న, ఇది కొనలు మాడిపోయిన తోటని రికవర్ చేస్తుంది, చిగురు రావడానికి పనిచేస్తుంది, పూత రావడానికి పనిచేస్తుంది, నల్లి తామర పురుగులకి పనిచేస్తుంది అన్నట్టు దాన్ని చెప్తున్నా. కానీ దాన్ని నేను ఇట్లా ఉన్న తోట అన్నప్పుడు రైతు నీ వైరస్ ఉన్న తోటను కూడా అదే పనిచేస్తుంది అన్న ఫోన్స్ వస్తున్నాయి నాకు. అలా కాకుండా రైతు ఏం చేస్తాడంటే దీనికి కావాల్సింది తెల్లదోమ మందులు, న్యూట్రియన్స్ అండి. ఆ రకంగా దీనికి చేసుకోవాలి. కానీ దానికి దీనికి ఇప్పుడు ఈ మందులనే కాదు, చాలా మందులు నేను యూట్యూబ్లోనే చెప్తుంటా కదా, ఈ సమస్యకు వాడాల్సింది మేజర్గా తెల్లదోమకి సంబంధించి న్యూట్రియన్స్ ఉండేటట్లు. ఒక్క మూడు రౌండ్లు మీరు మార్చి మార్చి ఇప్పుడు ఒకసారి క్లాస్టో టాటా కంపెనీ క్లాస్టో సర్ప్లస్ వాడుకోండి, తర్వాత ఒక రౌండ్ ఏమో బెస్ట్ మ్యాన్ రాన్ఫైన్ వాడుకోండి, తర్వాత ఒక రౌండ్ ఏమో ఏఫికాను పైరెట్, ఇట్లా దోమ మందులు మార్చి మార్చి స్ప్రే చేసుకుంటే దీన్ని ఒక యథావిధి స్థానానికి తెచ్చుకోవచ్చు. కాస్ట్ ఎక్కువ అవుతుంది కానీ దీన్ని ఏదైతే ఉందో వైరస్ని మనం ఉధృతిని తగ్గించుకోవచ్చు. ఆ విధంగా కూడా సక్సెస్ కావచ్చు. వైరస్కి సంబంధించిన విషయాలు ఇవి. వైరస్కి సంబంధించిన విషయాలు అవైతే మనం ఇప్పుడు దీని గురించి ఏం మాట్లాడుతున్నామంటే కొంతమంది తోటలు ఆరోగ్యంగా ఉండి జస్ట్ కొనలు మాడిపోతూ ఉంటాయి ముందుకు రైట్లరా.
ఇప్పుడు ఈ మెటాఎక్స్ ఎట్లా వాడుకోవాలి, దేనికోసం వాడుకోవాలి అనేది క్లియర్గా చెప్తానండి. ఇప్పుడు ఇది ఉంది సపోజ్కి ఇలా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే దీన్ని తొందరగా రికవర్ చేసుకోవడానికి మనకి బెస్ట్ ఆప్షన్గా చెప్తాను నేను. ఈ మెటాఎక్స్ ఏదైతే ఉందో భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాఎక్స్ అనేది ఉంది కదండి, దీంట్లోకి ఏదైతే ఉందో ఇది ఎకరానికి వచ్చేసి పదిహేను వందల రూపాయలు పడుతుంది, ఆరు పంపులకు వస్తుంది ఎకరానికి పదహైదు వందల రూపాయలు. దీంట్లోకి కాంబినేషన్గా ఈ తక్కువ రేట్లోనే, అది కూడా ఎక్కువ రేటు కాకుండా ఫాస్మేట్ ఎంత పడుతుంది? ఫాస్మేట్ తెలుసు కదా నీకు, మూడు వందలు పడుతుందా?
అంతే.
మూడు వందల రూపాయలు ఫాస్మేటు ఇది. లేదా అక్టార్ లిక్విడ్ ఏది డెబ్బై ఐదు పర్సెంట్ ఉన్నది గ్రాన్యువల్స్ రూపంలో ఉన్నది వంద గ్రాములు అదైనా తీసుకోండి, లేదా లిక్విడ్ రూపంలో ఉన్నది థర్టీ పర్సెంట్ ఉన్నది అర్ధ లీటర్ అదైనా తీసుకోండి. మేజర్గా దీనికి కావాల్సింది అంతే, సింపుల్, ఏది అవసరం లేదు. అలా ఈ కాంబినేషన్లో దీన్ని స్ప్రే చేసుకున్నారంటే మనకు మొక్క డెవలప్ అవుతుంది. దీనివల్ల మంచిగా ఇప్పుడు నల్లి, తామర పురుగులు ఇవన్నీ తగ్గిపోతూ, ఎర్రనల్లి, గోధుమ కలర్ పెయిన్ ఇవన్నీ తగ్గిపోతూ మంచి గ్రోత్, బ్రాంచెస్ హండ్రెడ్ మనకి ఏదైతే ఉందో తోటని ఇమీడియట్లీ డెవలప్ చేసుకోవడానికి పనిచేస్తే అన్ని రకాలుగా ఈ భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటాఎక్స్ అనేది పనిచేయడం జరుగుతుంది. నేను ఇవన్నీ చెప్తూ వచ్చాను, అలానే ఇది కూడా ఇలా ఉంటుందని చెప్తా వస్తున్నా. మిగతాది వివరాలు మనం ఇంకా చాలానే నేర్చుకునేది ఉంటుంది. చాలా రకాలుగా ఒక్కొక్క రైతు ఒక్కొక్క విధంగా తప్పిదాలు చేస్తూ ఉంటాడు. అలాంటి తప్పులు చేయకుండా మీరు సక్సెస్ అవుతారని నేను ఆశిస్తున్నా. ఏమంటావు కృష్ణ, ఇప్పుడు నేను చెప్పినది ఏమన్నా మీకు కొద్దిగానే తెలుసా? తెలియదు అసలు. తెలుసా తెలియదా?
తెలియదు, తెలియదు, తెలియదు ఇప్పుడు.
ఉన్నది చెప్పు. గుడుచుకుంటే సక్సెస్ అవుతామనేది మీకే తెలిసి ఉండాలి. ఖచ్చితంగా అట్లా ప్లాన్ చేసుకొని మీ మిరప తోటని ఆరోగ్యంగా కాపాడుకోండి. ఇదేనండి వీడియో. మొత్తానికి నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. Okay, thank you.